హాయ్, అందరికీ నమస్తే. కొత్తగూడెం పట్టణంలోని పాత కొత్తగూడెంలో నిరుపేదలైన ఎనిమిది వందల ఏడు మందికి గత ప్రభుత్వం డెబ్బై ఐదు గజాల స్థలం మంజూరు చేసింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థల లబ్ధిదారుల పోరాటంతో ఆ స్థలాలు పంపిణీ స్థానిక ప్రజాప్రతినిధులు చేయడం జరిగింది. కానీ స్థలాలు పంపిణీ చేసిన నాడు చేసిన హడావుడి ఇప్పటి వరకు అక్కడ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడం లేదు. అక్కడ ఈ స్థానిక ఎమ్మెల్యే ప్రోత్సాహంతో చొరవతో వాటర్ ట్యాంకు మంజూరు చేశారు, పెద్ద వాటర్ ట్యాంక్. కానీ ఆ వాటర్ ట్యాంక్ నిర్మాణం జరగాలంటే సంవత్సరం సంవత్సరంన్నర కావస్తుంది. మరి అంతవరకు అక్కడ పేదలు ఇంటి నిర్మాణం చేపట్టాలంటే ఖచ్చితంగా నీటి సౌకర్యం అవసరం. తక్షణమే మున్సిపల్ అధికారులు, సంబంధిత అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు స్తంభ స్పందించి అక్కడ నీటి సౌకర్యం కల్పించాలి. నివాసాలు ఉండేందుకు విద్యుత్ సౌకర్యం కల్పించాలి. అనేక స్థలాలలో నిరుపయోగంగా విద్యుత్ స్తంభాలు ఉన్నవి, వాటిని తక్షణమే తొలగించాలి. అంతేకాకుండా ప్రభుత్వము ఐదు లక్షలు ఇచ్చి ఆ నిరుపేదలు ఇంటి నిర్మాణం చేపట్టే విధంగా స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించాలని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అయితే గతంలో అనేక సార్లు మున్సిపల్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు, జిల్లా కలెక్టర్కు, స్థానిక ఎమ్మెల్యేకు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. కానీ అక్కడ సమస్యలు పరిష్కరించడంలో మాత్రం నిర్లక్ష్య వైఖరి విడనాడడం లేదు. అంతేకాకుండా మున్సిపాలిటీలో ఇక్కడి సమస్యల పరిష్కారం కోసం ఏకగ్రీవ తీర్మానం చేయమని చెప్పి పదే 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 విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్న పాలకవర్గం తీరు, అధికారుల తీరును రానున్న కాలం ఖచ్చితంగా పోరాటాలతోనే ప్రజల సమస్యల పరిష్కారంకు ముందుకు పోతామని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా హెచ్చరిస్తూ ఉన్నాం.